శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో 76వ ఆడికృతిక బ్రహ్మోత్సవాలు 5 రోజుల పాటు అత్యంత వైభవంగా జరగనున్నాయి. నేడు మొదటి రోజు పూజా కార్యక్రమాలను ప్రారంభించారు ఎమ్మెల్యే పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఆనందగిరిపై వెలిసిన శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి 76వ ఆడికృతిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పూజా కార్యక్రమంలో పాల్గొన్న చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మొదటి రోజు పూజా కార్యక్రమంలో భాగంగా అక్కగార్లు గణపతి పూజ హోమం కార్యక్రమంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని పాల్గొన్నారు. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి 76వ ఆడికృతిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 27వ తేదీ నుండి 31వ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. అందులో భాగంగా మొదటి రోజు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని పూజా కార్యక్రమంలో పాల్గొని అక్కగార్ల పూజ, గణపతి పూజ, హోమం కార్యక్రమంలో పాల్గొన్నారు. నూతన ఆలయ కమిటీ చైర్మన్ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ అధికారులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా పెద్దాయన చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల పేరు మీద అర్చన చేయించారు. దర్శనం అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు ఎమ్మెల్యేకు అందజేశారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.